జ్ఞానయోగి తన స్థితిని తాను అర్థం చేసుకుంటూ ధ్యానం చేస్తూ ధ్యాన ఫలితాన్ని పరిశీలిస్తూ పరీక్షిస్తూ తనను తాను నడిపించుకుంటూ వెళ్తాడు. ఎప్పుడైతే ఫలితాన్ని చెక్ చేసి తన శక్తి పెరిగింది అని సాధకుడు తెలుసుకుంటాడో అప్పుడు ఆ శక్తిని సమాజంలో ప్రయోగించి శక్తి ఫలితాన్ని చెక్ చేస్తాడు, నిజమా కాదా అని తెలుసుకోవడానికి. అప్పుడు అతను అతని శక్తి సామర్థ్యాలకు చుట్టూ ఉన్న వారి గుర్తింపు మరియు మెప్పు పొందుతాడు. ఇది క్షత్రియ దశలో జరుగుతుంది. అలాంటి వారికి ధ్యాస తీవ్రత, విషయాలను అర్థం చేసుకోవడంలో మరియు వివరించడంలో సమర్థత మరియు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వారి శక్తి సామర్థ్యాలతో సమాజంలో పొందే వరుస గెలుపులతో వారికి ఆ ప్రాపంచిక అనుభవాల మీద మమకారం పెరుగుతుంది. అలా అనుభవాలు పొందుతూ ధ్యానం వదిలేసి ఆ అనుభవాల వెంట పరిగెత్తడం జరుగుతుంది. అంతటితో ధ్యానం ఆగిపోతుంది. ఈ ప్రమాదం క్షత్రియ దశలోకి చేరిన జ్ఞానయోగికి ఉంటుంది. అందుకే భగవద్గీతలో కృష్ణుడు క్షత్రియుడు అయిన అర్జునుడికి జ్ఞానబోధ చేస్తాడు. ప్రస్తుత సమాజంలో కొందరు ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు ఆ కోవకు చెందుతారు. మహర్షి అయిన విశ్వామిత్రుడు కొంతకాలం ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడు. క్షత్రియ దశలో ఉన్న ధ్యాన సాధకుడు భోగాలను అనుభవిస్తూ దారి తప్పిపోకుండా ఉండాలంటే తన మనసులో అలా చేస్తే ఇతర సాధకులు తన గురించి ఏమనుకుంటారో అని అనుకోవాలంటాడు కృష్ణుడు. కొంతకాలం ధ్యానం చేసి విశ్వామిత్రునిలా దారి తప్పినా, లేక అనారోగ్యం వలన, లేక కుటుంబ పరిస్థితుల వలన, లేక ప్రయాణాల వలనో కొన్ని రోజులు వదిలివేసినా అంతవరకు చేసిన ధ్యాన ఫలితంగా మూడు బాధ్యతలతో కూడిన 6 గుణాలలో మంచి మార్పు వచ్చి దానివల్ల వచ్చే మంచి ఫలితాలు పొందుతాడు. మళ్ళీ ఆ విరామం తర్వాత ధ్యాన సాధన కొనసాగిస్తే తుది ఫలితం వస్తుంది. జ్ఞానయోగ సాధకుడు ధ్యాన సాధనా పద్ధతిని ఈ విషయాలన్నిటినీ గుర్తుపెట్టుకొని తనను తానే ప్రోత్సహించుకుంటూ ధ్యానం చేయవలసి వస్తుంది. కానీ గురువు సమక్షంలో ఉంటూ ధ్యానం చేసే నిష్కామ కర్మయోగికి బుద్ధి ఎలా ఉండాలి అంటే ధ్యాన విషయాలలో ఎలాంటి ఆలోచనలు చేయాలి అంటే, అతను ధ్యాన సాధనలో ఉన్న 4 దశల గురించి మరియు తాను ఏ దశలో ఉన్నాడు అనే ఆలోచనలను చేయకుండా మరియు ఇతర కోరికలన్నీ వదిలి ధ్యాన ఫలితం ఆశించకుండా, ధ్యానం మీద అశ్రద్ధ చూపకుండా, ధ్యానం వలన దొరికిన శక్తి సామర్థ్యాలను ప్రాపంచిక అనుభవాల కోసం ఉపయోగించాలనే కోరిక లేకుండా గురువు సమక్షంలో ఉంటూ గురువు చెప్పిన విధంగా ధ్యానం చేస్తాడు. ధ్యానం వల్లే వచ్చే ఫలితాన్ని పరిశీలించడు, పరీక్షించడు.
అందువల్ల నిష్కామ కర్మయోగం చేయడం వల్ల వచ్చే తన శక్తులను, సిద్ధులను తెలుసుకోలేడు. కాబట్టి వాటిని ఉపయోగించే ప్రయత్నం కూడా చేయడు. కాబట్టి వాటి వల్ల వచ్చేటువంటి అనుభవాలను పొందడు. అందువల్ల వాటికి అలవాటు పడడు, వాటి కోసం ప్రాకులాడడు. అందువల్ల ధ్యానము వదిలిపెట్టక చేస్తూనే ఉంటాడు. ఇదే భక్తి మార్గం అంటే. ధ్యాన ఫలితంగా వచ్చిన ద్వితీయ మనసు లేని స్థితిలో, అంటే అహం లేని స్థితిలో మరియు డి లేని స్థితిలో కోరికలు, గతం బాధలు, భవిష్యత్తు భయాలు, సుఖాలు, దుఃఖాలు ఏమీ ఆత్మకు పట్టవు. అందువల్ల ఆత్మకు శాశ్వత శాంతి, ఆనందం ఉంటాయి. ఒకసారి ద్వితీయ మనసు నుంచి విడిపోయి ఆత్మ హృదయంలో స్థిరపడితే మళ్ళీ పొరపాటుగానైనా అలవాటుగానైనా దానికి అతుక్కునే స్థితి రాదు. ధ్యాన చింతన లేకపోతే ప్రాపంచిక చింతన అంటే కోరికలు మొదలవుతాయి. కాబట్టి ధ్యానం గురించి చదవడం, చేయడం నిరంతరంగా సాగుతూనే ఉండాలి. జీవితమంతా మనిషి చేసే పనులు రెండే రెండు రకాలు. ఒకటి ABC అంటే ప్రాపంచిక ఆత్మ డిలోని ధ్యాన కోరిక కాకుండా ఇతర కోరికలతో చేసే పనుల వల్ల కలిగే ఫలితాలు అనుభవిస్తూ జీవితాంతం మళ్ళీ మళ్ళీ ఆ కోరికలు కోరుకుంటూనే పనులు చేస్తూనే ఉండిపోతారు. అవన్నీ కూడా ప్రాపంచిక బంధాన్ని మరింత గట్టిపరిచే పనులు. ఇక రెండవది ABC డిలోని ధ్యాన కోరికతో చేసే పని. అంటే ధ్యానం వల్ల మిగతా కోరికలు, పనులు అన్నీ నశించి అది శాశ్వత శాంతి, ఆనందం పొందుతూ ఉంటుంది. ఈ పని ప్రాపంచిక బంధాలన్నింటినీ తెంచివేసే పని. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.